రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు, పెత్తందారులకు మధ్య పోటీ జరుగుతుంటే రాజమండ్రిలో మాత్రం అభివృద్ధికి అరాచకానికి మధ్య పోటీ జరుగుతుందని Rajahmundry MP, Rajahmundry city coordinator Margani Bharatram అన్నారు. ధర్మానికి అధర్మానికి మధ్య, నీతికి అవినీతికి మధ్య సమరం జరుగుతుందన్నారు. ఈ పోరులో ఎటువైపు మీరుంటారనేది మీ ఇష్టమన్నారు. ఆదివారం నగరంలోని 47వ వార్డులో రాజమండ్రి సిటీ యువజన విభాగ అధ్యక్షుడు పీతా రామకృష్ణ మరియు ఉపాధ్యక్షుడు ఇళ్లా ప్రసాద్ ఆధ్వర్యంలో సుమారు 200 మందికి పైగా టీడీపీకి చెందిన మహిళలు, యువకులు వైఎస్ఆర్సీపీలో చేరారు. స్థానిక టీవీ రోడ్డు వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ఆ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఇళ్లా ప్రసాద్, తోనంగి కాశీ, చిన్న మిత్ర బృందం పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ రాజమండ్రి ఎంపీగా ఎన్నికైన తర్వాత 2019, 2024 వరకు చేసిన అభివృద్ధి చూడండి, నగర రూపురేఖలు ఎలా మార్చానో చూడండి అన్నారు.
మనం అందరం కూడా కలిపి ఓటేసుకుంటే ఏ రకమైన విధంగా అభివృద్ధి చెందుతున్నది ఊహించిన భవిష్యత్తులో ఉంటారని చెప్పేసి కోరుకున్నాను. అలాగే ఇంకో చిన్న డిస్కషన్ ఏదో అయింది ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే ఎవరో వచ్చి టెంట్లు పీకేస్తాం, టెంట్లు వేసేస్తాం, ఇక్కడ వేరే వర్గం ఉంది అంటున్నారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ఎంపీ భరతరామ్ గారు నాకు యూత్ ప్రెసిడెంట్ గా పదవి ఇచ్చారు. ప్రతి సెంటర్ లో కూడా, ప్రతి ఏరియాలో కూడా, ప్రతి కుర్రోడు కూడా నేను ఉంటాను. మనందరి వెనకాల భరత్రామ్ అని ఉన్నాడు, అందరూ మర్చిపోకండి. వాళ్ళు ఒక్క అడుగేస్తే 10 అడుగులు నేను ఎలాగేస్తాను. నేను చావు తెగించి తిరుగుతాను. నన్ను అడ్డుకంటే మనకి ఎక్కడికైనా వెళ్తాను. ఇప్పటికీ ఎంపీ గారు మా కాళ్ళు చేతులు కట్టేసి గొడవలు వద్దు, అభివృద్ధి ముద్దు అని చెప్పేసి మమ్మల్ని బయటికి ప్రజల దగ్గర పంపిస్తున్నారు. ఎవరు ఇటువంటి యాసాలు వేసినా మనకి ఆగేది లేదు. ప్రతి కుర్రోడు వెనకాల కూడా నేనుంటానని చెప్పి
అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి కావాలంటే, భవిష్యత్తు బాగుండాలంటే జై భరత్, జై భరత్.
ఒక ప్రత్యేకత, ఒక విశేషత ఉంది. మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ పార్టీ ఎగరేసింది ఈ వార్డులోనే. కానీ మనకి ఇంతవరకు కూడా మన 46వ వార్డు ఏంటన్నది ఇప్పుడు మనం తెలియజేసుకునే సమయం కూడా ఇంత యాక్టివ్ గా కూడా లేను. కేవలం మన భరత్ రామ్ గారి అభివృద్ధి చూసి భరత్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే భరత్ అనేదానికి 100% న్యాయం. ఆ మాట 100% హీరో అయినటువంటి అలాంటి భరత్ రామ్ గారు మనకి ఎమ్మెల్యేగా రావటం అన్నది మన అదృష్టంగా భావిస్తున్నాను. ఇక ఎంపీ అంటేనే 7 నియోజకవర్గాలు అన్ని.
ఏమన్నా ఉందా? మొన్న మన పండగలకి చుట్టాలు వచ్చారా? వాళ్ళందరి అని గర్వంగా చెప్పుకున్నామా? మనకి అదైనా ఉందా? తీసుకెళ్ళడానికి ఒకటి చెప్పండి పోనీ. గత తెలుగుదేశం గవర్నమెంట్ లో 2019కి ముందు ప్లేస్ ఒక్కటి చెప్పండి.
మీ వాళ్ళు కూడా ఒకటే అన్నారన్న, మాకు అభివృద్ధి కావాలి, ఆయన వస్తే మా ఇంట్లో ప్రతి ఇంట్లో కుర్రోళ్ళందరూ కూడా బాగుపడతారు. ఈ రోజు ఈ రాజమండ్రిలో ఇంత గొడవలు లేకుండా ఏ లేకుండా ప్రశాంతంగా వాతావరణం ఉందంటే అది ఒక్క మార్గాని భరతరామ్ గారి వల్ల అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇక్కడ చెప్పారన్న. అదైతే ఆ మాట మీద ఎంపీ గారు అయితే ఇప్పుడు దాకా మీకు అది చేతను ఇది చేతను చెప్పలేదు, చెప్పకుండా చేసి చూపించారు. రేపు అన్న రోజున ఆయన మనం అందరం కూడా కలిపి ఓటేసుకుంటే ఏ రకమైన విధంగా అభివృద్ధి చెందుతున్నది ఊహించిన విధంగా జరుగుతుంది. అలాగే మన ఇంట్లో యువకులందరూ కూడా మంచి భవిష్యత్తులో ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇంకో చిన్న డిస్కషన్ ఏదో అయింది ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే ఎవరో వచ్చి టెంట్లు పీకేస్తాం, టెంట్లు వేసేస్తాం, ఇక్కడ వేరే వర్గం ఉంది అంటున్నారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ఎంపీ భరతరామ్ గారు నాకు యూత్ ప్రెసిడెంట్ గా పదవి ఇచ్చారు. ప్రతి సెంటర్ లో కూడా, ప్రతి ఏరియాలో కూడా, ప్రతి కుర్రోడు నేను ఆ కుర్రోడు వెనకాల అందరూ వెనకాల కూడా నేను ఉంటాను. మనందరి వెనకాల భరత్రామ్ అని ఉన్నాడు, అందరూ మర్చిపోకండి. వాళ్ళు ఒక్క అడిగేస్తే 10 అడుగులు నేను ఎలాగేస్తాను. నేను చావు తెగించి తిరుగుతాను, నన్ను అడ్డుకంటే మనకి ఎక్కడికైనా వెళ్తాను. ఇప్పటికే ఎంపీ గారు మా కాళ్ళు చేతులు కడేసి గొడవలొద్దు, అభివృద్ధి ముద్దు అని చెప్పేసి మమ్మల్ని బయటికి ప్రజల దగ్గర పంపిస్తున్నారు. ఎవరు ఇటువంటి యాసాలు వేసినా మనకి ఆగేది లేదు. ప్రతి కుర్రోడు వెనకాల కూడా నేనుంటానని చెప్పి తెలియజేస్తాను.
అని అంటే సంక్షేమానికి ఓటేయమని అడుగుతా ఉన్నారు. మరి ఇవాళ మనం గతంలో రాజమండ్రి ఎప్పుడైనా చూసామమ్మా? మనకి ఇక్కడి నుంచి వెళ్తే కంబాల చెరువు వెళ్తా ఉంటాం, అవునా కదా? కంబాల చెరువు వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళం? ముక్కు మూసుకునే వాళ్ళమా? బాగుండేదా కంబాల చెరువు? కంబాల చెరువు బాగుండేదమ్మా? బాగుంటే బాగుందని చెప్పండి, లేకపోతే ఇల్లా చెప్పండి. ఇప్పుడు ఎలా ఉంది కంబాల చెరువు? ఇవాళ కంబాల చెరువు రూపురేఖలు మార్చాం. అదే ప్రాంతంలో దండి మార్చ్ చూసారా? దండి మార్చ్ ఎలా ఉంది? ఇవాళ ఇన్ని మార్పులు ఈ 2 సంవత్సరాల్లో ఇంత గొప్పగా చేసాము అన్నారంటే మీ అందరి యొక్క అభిమానం. నాకు ఒక్కటే ఆలోచన, ఇవాళ రాజమండ్రి నగరాన్ని రూపురేఖలు మార్చాలి.
ఇవాళ రాజమండ్రి నగరము అని అంటే నగరం కింద ఉండాలి, పెద్ద పల్లెటూరులో కాదు. గతంలో నేను ఒకటే చెప్తా ఉన్నా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 6-7 సార్లు ఎమ్మెల్యేలు చేశారు. తెలుగుదేశం పార్టీ 15 సంవత్సరాలు మేయర్లు చేశారు. మరి తెలుగుదేశం పార్టీ అదే కుటుంబంలో ఒక మేయర్, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే చేశారు. నేను ఇవాళ ఒక్కటే సూటిగా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, చెప్పడానికి ఒక్క అంశమైనా ఉందా? ఒక్కటైనా? నేను చెప్పడానికి 20 రకాల ఐటెంలు చెప్తా, నేను చెప్పడానికి 20 పైనే చెప్తాను. ఇవాళ మీ అందరికీ కూడా చాలా మందికి తెలీదు, రేపు ఉదయము రాజమండ్రి రైల్వే స్టేషన్ కి 270 కోట్ల రూపాయలతో ఒక పెద్ద రైల్వే స్టేషన్ నిర్మాణానికి భూమి పూజ చేస్తా ఉన్నాం. 270 కోట్లతో చేస్తా ఉన్నాం. మొన్న రాజమండ్రి ఎయిర్పోర్ట్ కి 350 కోట్ల రూపాయలతో పెద్ద ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అది కూడా మొన్న భూమి పూజ చేసాం 6 నెలల క్రితం. అది కూడా శరవేగంగా డెవలప్ అవుతా ఉంది. అంటే మీరు అనుకోవచ్చు ఎయిర్పోర్ట్ వల్ల మాకు ఉపయోగం ఏంటని. ఎయిర్పోర్ట్ వలన బోల్డంత టూరిజం పెరుగుతుంది. ఫ్లైట్లు ఢిల్లీ నుంచి బాంబే నుంచి రావడం వల్ల వాళ్ళందరూ రోజుకి 2-3 వేల మంది పెరుగుతారు. వాళ్ళందరికీ కూడా ట్యాక్సీలు కావాలి, హోటళ్ళు కావాలి, టూరిజం పెరుగుతుంది, మన అందరికీ కూడా ఉపయోగపడుతుంది. రైల్వే స్టేషన్ కూడా 270 కోట్లు. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక సిటీ లుక్ వస్తూ ఉంటది, ఒక పట్టణం వాతావరణం సంతరించుకుంటుంది. నాకు ఒక్కటి అర్థం కానిది ఏంటంటే అసలు తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలండి, ఎందుకు వేయాలని అడుగుతున్నా. ఒకసారి ఆలోచన చేద్దాం. మేము 2 సంవత్సరాలు ఇంత చేసామే, మరి వాళ్ళు గడిచిన 40 సంవత్సరాలు చేశారే, ఎప్పటి నుంచో చేస్తానే ఉన్నారు. రాజమండ్రికి ఏమన్నా చేశారా అంటే రోడ్లు కాలువలు అందరూ కడతారు, చెప్పడానికి ఏమన్నా ఉందా? మొన్న మన పండగలకి చుట్టాలు వచ్చారా? వాళ్ళందరినీ తిప్పామా? అన్ని ప్లేసులు తిప్పామా? మా రాజమండ్రి ఇది అని గర్వంగా చెప్పుకున్నామా? మరి గతంలో తెలుగుదేశం టైంలో చెప్పడానికి ఒకటైనా ఉందా? తీసుకెళ్ళడానికి ఏదైనా ఉందా? తీసుకెళ్ళడానికి ఒకటి చెప్పండి పోనీ. గత తెలుగుదేశం గవర్నమెంట్ లో 2019కి ముందు మేము పలానా చోటకి తీసుకెళ్ళామని ఒక్కటి చెప్పండి అమ్మా, ప్లేస్ ఒక్కటి చెప్పండి.
చెప్పండి, మాట్లాడండి.
ఏమైనా ఉందా? ఇవాళ మనం చెప్పడానికి ఎన్ని ఉన్నాయి? మీరు చెప్పండి, ఇప్పుడు మనం చెప్పడానికి ఏమున్నాయి? కంబాల చెరువు, హ్యాపీ స్ట్రీట్, ఈట్ స్ట్రీట్, ఇక్కడ బై జంక్షన్ దగ్గర నుంచి లాలా చెరువు ఎలా ఉందమ్మా రోడ్డు? ఫారెన్ కంట్రీలో ఉందా లేదా? మరి ఇది వరకు సెంట్రల్ జైల్ రోడ్డుకి రాత్రి 9 తర్వాత మనం వెళ్ళాలంటే భయపడేవాళ్ళం. ఇవాళ ఏం చేస్తున్నారు తెలుసా? 12ంటికి కేకులు పట్టుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి కేకులు కోస్తున్నారు.
బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారు అర్ధరాత్రి 12ంటికి. మరి ఊరు మారిందా? ఊరు ఇంకా మార్చాలా? మార్చాలా వద్దా? లేదా మళ్ళీ వెనక్కి తీసుకుపోదాం? ఇంకా ఊరు మారాలి, ఇంకా మారుస్తాను. నేను మారుస్తానని నమ్ముతున్నారా? నమ్ముతున్నారా లేదా? అలా నమ్ముతున్నారు కదా. ఊరు అలా ఇలా మార్చను. 2 సంవత్సరాల్లో ఇంత కార్యక్రమాలు చేశాను. అది ఎంపీగా ఉంటూ 7 నియోజకవర్గాలకు ఉంటూ రాజమండ్రికి ఇది చేశాను. ఇదే నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే రేపు రాజమండ్రి ముఖ చిత్రం మార్చేస్తాం. మనకున్న తెలివితేటల్లో, నాకున్న చిత్తశుద్ధిలో కనీసం 10% కూడా లేదు. నేను ఇవాళ గర్వంగా చెప్తున్నా. ఏం చేశారనండి? అలా ఎమ్మెల్యేని చూసారా? పోనీ గత ఎంపీ మురళీమోహన్ గారిని చూసారా? మరి ఎందుకు ఓట్లు వేయాలని అడుగుతున్నా, ఎందుకు వెయ్యాలా అని అడుగుతున్నా. ఇంకా మనకి అమాయకులను చేసి ఇంకా కళ్ళబుల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడానికి తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? భవిష్యత్ గ్యారంటీ ఏదో షూరిటీ చెప్తున్నారు, బాబు షూరిటీ. ఇప్పుడు ఇవాళ కరెంటు ధరలు తగ్గిస్తారంట. కరెంటు ధరలు తగ్గిస్తారు, ఎంత తగ్గిస్తారు చెప్పమనండి. ఇప్పుడు సరుకుల ధరలు తగ్గిస్తారట. తగ్గిస్తారా? నమ్ముతారా ఎవరైనా? దేశం అంతా ఒక రేట్లు ఉన్నప్పుడు వీళ్ళు తీసుకొచ్చి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఆకాశంలో తీసుకొస్తారా? చేయరే. కేవలం ఓట్లు వేయించుకోవడానికే ఇవన్నీ అబద్ధపు మాటలు చేస్తా ఉన్నారు. ఇవాళ మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. రాష్ట్రం అంతా ఇచ్చారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్న చోట ఇవ్వలేకపోయారు. కారణం ఏంటి? ఈ ఎమ్మెల్యేలకు నచ్చవు. జగనన్న ఇల్లులు ఇస్తే జగనన్నకి మీరు అందరూ ఓట్లు వేస్తారు, మరి వాళ్ళకి నచ్చదు కదా. హైకోర్టుకి వెళ్ళి స్టేలు తెచ్చారు. మరి బాధాకరమే. నన్ను ఎమ్మెల్యే కిందన ముఖ్యమంత్రి గారు అభ్యర్థి కింద పెట్టేటప్పుడు నేను జగనన్నను ఒకటే అడిగాను, అన్న మీరు నాకేం చేసినా చేయకపోయినా నా రాజమండ్రి ప్రజలకి 25,000 మందికి హామీ పత్రాలు ఇచ్చాము. ఆ హామీ పత్రాల ప్లేస్ లో ఒకవేళ ఆ స్థలం కుదరకపోతే కొత్త స్థలం కొనేసి నేను ఎలక్షన్కి వెళ్లే లోపల మీరు ఆ 25,000 మందికి కొంచెం సాయం చేయండి అన్న అని చెప్పేసి నేను కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఖచ్చితంగా.